మనము గత పదేళ్ళుగా కే తెల్ కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఒక తదేక దీక్షలాగా ఎందుకంటే మనం కష్టపడి సాధించిన రాష్ట్రం కాబట్టి కష్టపడి తెచ్చిన రాష్ట్రం కాబట్టి ప్రజలు పోరాటాలతో త్యాగాలతో సాధించుకున్న రాష్ట్రం కాబట్టి ఇష్టంతో పనిచేసినాం తప్ప మనం ఏదో మేర్బాని కోసం చేయలేదు ఒక్కొక్క రంగాన్ని కేసీఆర్ గారు సొంత ఇల్లు ఎట్లా అయితే చక్కదిద్దుతారో అట్లా ఒక్కొక్క రంగాన్ని చక్కదిద్దుతూ వచ్చినారు మీకు గుర్తుండాలి ఎందుకంటే ఇవాళ మనుషులకి మనకు ఒక వరం ఉంది ఒక శాపం కూడా ఉంది దాని పేరు మతిమరుపు అప్పుడప్పుడు మతిమరుపు అనేది ఒక రకంగా మంచిది ఒక రకంగా చెడ్డది మంచిది ఎప్పుడు మన వాళ్ళు ఎవరైనా బాధ దగ్గర వాళ్ళు పోయినప్పుడో లేకపోతే ఏదైనా బాధ కలిగినప్పుడో మర్చిపోవాలంటే టైం పడుతుంది మరి మర్చిపోతేనే మనిషి ముందుకు పోగలుతాడు అప్పుడు అది మంచిది కానీ చెడ్డది ఎప్పుడు అంటే మరి చేసిన మంచిని కూడా చూసిన మంచిని చేసిన మంచిని కూడా మర్చిపోయే పరిస్థితి కూడా వస్తుంది ఒకసారి తెచ్చుకోవాలి అందుకే రెండు వేల పద్నాలుగుకు పూర్వం హైదరాబాద్ మహానగరంలో మన రాజేంద్ర నగర్లో కావచ్చు మన మహానగరంలో కావచ్చు కరెంటు పరిస్థితి ఏంది ఒక్కసారి గుర్తెచ్చుకోండి ఏ అపార్ట్మెంట్కి పోయినా ఏ ఇంటికి పోయినా జనరేటర్లు ఇన్వర్టర్లు లేని పరిస్థితి ఆనాడు ఉండినా గుర్తెచ్చుకోండి వారంలో మూడు రోజులు పరిశ్రమలకు పవర్ హాలిడేలు రోజుకి ఆరు నుంచి తొమ్మిది గంటలు కరెంటు కోతలు అది గ్రామాల్లోనే కాదు హైదరాబాద్తో సహా అన్ని అన్ని చోట్ల కరెంటు కోతలు కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కేవలం ఆరు నుంచి తొమ్మిది నెలల్లో బ్రహ్మాండంగా కరెంటు సమస్యను పరిష్కారం చేసి అరవై సంవత్సరాల్లో పరిష్కారం కాని సమస్యను ఆరు నుంచి తొమ్మిది నెలల్లో పరిష్కారం చేసిన నాయకుడు కేసీఆర్ గారు మంచినీళ్ళ విషయమే తీసుకుంటే ఎస్ గతంలో కొంత ప్రయత్నాలు జరిగినాయి కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే రాష్ట్ర వ్యాప్తంగా ఒక మారుమూల పల్లె కావచ్చు తాండా కావచ్చు గిరిజనగూడెం కావచ్చు లేదా విశ్వనగరం హైదరాబాద్ కావచ్చు మంచినీళ్ళ సమస్యను తొంభై నుంచి తొంభై ఐదు శాతం మనం దాన్ని కూడా పరిష్కారం చేసుకోగలిగినాం అట్లాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్లానింగ్తో విజన్తో వాళ్ళ బహుశా భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా తెలంగాణలో ఉన్నలాంటి గ్రామాలు లేవు ప్రతి గ్రామంలో ఒక ట్రాక్టరు ప్రతి గ్రామంలో ఒక ట్యాంకరు ప్రతి గ్రామంలో ఒక వైకుంఠ ధామం ఒక డంపింగ్ యార్డు ఈ రకంగా ప్రతి గ్రామంలో ఒక పల్లె ప్రకృతి వనం ఇంటింటికి నల్ల నీళ్ళు ప్రతి గ్రామంలో చెట్లు హరితహారం పేరిట ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళిక ప్రకారం ఒక ఇల్లు గడితే సొంత పని చేసుకుంటే ఎంత శ్రద్ధగా చేసుకుంటామో అంత శ్రద్ధగా పదేళ్ళు పని చేసినాం ఆ క్రమంలోనే రాజేంద్ర నగర్లో ఇప్పుడే తమ్ముడు కార్తిక్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఎన్నో పనులు చేసినాం ఎవరి కోసమో చేయలేదు ఓట్ల కోసమో గెలుపు కోసమో ప్రకాష్ గౌడ్ కోసమో చేయలేదు పని చేసింది ప్రజల కోసం మన రాష్ట్రం కోసం మన ప్రాంతం బాగుండాలన్న ప్రేమతో చేసినాం అది గండిపేటలో పార్కును బాగా చేసుకునేది కావచ్చు అట్లాగే ఆ సైకిల్ ట్రాక్ ఏదైతే ఈరోజు భారతదేశంలోనే చర్చనీయాంశంగా మారిన ఆ సైకిల్ ట్రాక్ కావచ్చు లేదా మీకు గుర్తుండాలి కరోనా సమయంలో దేశంలో కార్మికులందరూ పారిపోయినారు ఎక్కడికక్కడ బిల్డింగ్లన్నీ ఆగిపోయినాయి ఆ టైంలో కూడా పట్టుబట్టి కార్మికులు ఆ రోజు కరోనాకు భయపడుతుంటే కూడా లేబర్ క్యాంపులకు పోయి వాళ్ళని బతిమలాడి దండం పెట్టి అయ్యా మీరు పోవద్దు ఇక్కడనే ఉండాలని రిక్వెస్ట్ చేసి హైదరాబాదులో కొత్తగా దాదాపు నలభై లింక్ రోడ్లు ఏర్పాటు చేసిన ఘనత మన కేసీఆర్ గారి నాయకత్వాన్ని అట్లా అట్లా పనిచేసినాం మనం ఎందుకంటే ఎంతసేపు ఎన్నికలు ఓడుడు గెలుసుడు అధికారము ప్రతిపక్షము ఇది కాదు అధికారం ఇచ్చినప్పుడు నువ్వేం చేసినావు అన్నది లెక్క అధికారం ప్రజలు ఇస్తే ఏం చేసినావు నువ్వు అనేది ప్రజలు గుర్తుపెట్టుకుంటారు ఇలా కేసీఆర్ గారు ప్రజలకి కనబడక ఎక్కువగా ప్రజల్లో తిరగక అంటే ఒకటి రెండు సందర్భాల్లో వచ్చినారు సారు కానీ ఎక్కువ తిరగలేదు రెండేళ్ళు అయింది ఓడిపోయిన తర్వాత కానీ ఎంత మిస్ అవుతున్నారు కేసీఆర్ గారిని ప్రజలు అనేది వాళ్ళ మీరు ఎక్కడ సోషల్ మీడియాలో చూసినా మీకు కనబడుతుంది ఒక్కసారి కేసీఆర్ గారు కనబడితే ధైర్యం వస్తుంది ఒక్కసారి కేసీఆర్ గారు మాట్లాడితే ధైర్యం వస్తుంది అనే పరిస్థితి ఎందుకు ఎందుకు గుర్తొస్తున్నారు కేసీఆర్ అంటే ఆయన చేసిన పనులు ఆయన చేసిన మంచి ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఇప్పుడు తమ్ముడు ఒక మాట అన్నాడు కార్తిక్ కేసీఆర్ గారు ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో ఆనాడు బాధ్యత తీసుకున్నప్పుడు ఈ రాష్ట్రంలో భూముల విలువ ఎంత ఆయన దిగిపోయిన నాడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మరి మన సంపద ఎంత భూముల విలువ ఎంత ఆనాడు ఒక్కొక్క చోట నేను హైదరాబాద్ గురించి మాట్లాడలేదు ఎక్కడో ఆదిలాబాద్ కావచ్చు అలంపూర్ కావచ్చు కోదాడ కావచ్చు నారాయణఖేడ్ కావచ్చు మారుమూల ప్రాంతాలు కావచ్చు అక్కడ కూడా ఐదు లక్షల రూపాయలు విలువ ఉన్న ఎకరం ఉన్న పొలం కేసీఆర్ వచ్చిన తర్వాత కరెంట్ ఇచ్చి నీళ్ళు ఇచ్చి వ్యవసాయం బాగయ్యి అద్భుతమైన పథకాలు తీసుకొస్తే ఐదు లక్షల ఎకరం ఉన్న పొలం దాదాపు యాభై లక్షలైంది ఇరవై ఐదు లక్షలైంది ముప్పై లక్షలైంది ప్రజల సంపద పెరిగింది ఏమైంది దానివల్ల సంపద పెరిగితే ధైర్యం వచ్చింది ఒక నాలుగు ఎకరాలు ఉంటే ఒక పెద్ద మనిషికి ఒక రైతుకి నాకు కోటి రూపాయలు ఉన్నట్టుగా ఫీల్ అయ్యిండు నాకేమన్నా అయితే నా కుటుంబం రోడ్డు మీద పడదు నా కుటుంబానికి నా భార్య పిల్లలకు డోకలేదు మంచిగుంటారు వాళ్ళు కొడుకు ఏదైనా వ్యాపారం పెట్టుకుంటే ఒక ఎకరం మమ్మీ పైసలు ఇస్తా బిడ్డ పెళ్ళైతే ఒక దగ్గర మమ్మీ చేస్తా ఈ ధైర్యం ఉండేది సంపద పెరిగింది ప్రజలది ప్రజలకి విశ్వాసం పెరిగింది నమ్మకం పెరిగింది ధీమా పెరిగింది మరి ఈరోజు ఏమైంది రెండేళ్లల్లో ఎట్లా ఉంది పరిస్థితి నాకంటే బాగా మీకే తెలుసు వాళ్ళ మార్కెట్లో డబ్బులు లేవు ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ రాష్ట్రం మొత్తంలో ఈరోజు పరిస్థితి ఏంది ఎక్కడికక్కడ రియల్ ఎస్టేట్ స్తంభించిపోయిన పరిస్థితి ముఖ్యమంత్రి గారికి నేను ఇట్లా మాట్లాడితే ఇబ్బంది అనిపించవచ్చు వాస్తవాలు చెప్తే వాళ్ళకి ఇబ్బంది అనిపించవచ్చు ఎందుకంటే అలవి కానీ హామీలు ఇచ్చి అడ్డమైన అబద్ధాలు చెప్పి ఇవాళ ప్రజల్ని మోసం చేసి అధికారంలో కూర్చున్నారు ప్రజలకి అరిచేతిలో వైకుంఠం చూపెట్టినారు ఏమన్నారు కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తున్నారు కదా ఆడపిల్లలు పెళ్లి చేసుకుంటే నేను దాని మీదకెళ్ళి తులం బంగారం ఇస్తా అన్నాడు ఇచ్చిండా మరి బంగారం నేను ఆ రోజే చెప్పిన ఇది బంగారం ఇచ్చే బ్యాచ్ కాదు పుస్తల తాడు ఎత్తుకపోయే బ్యాచ్ అని చెప్పిన మనోళ్ళు హైదరాబాద్ వాళ్ళు విన్నారు ఊర్లలో ఆగమైంది ఏమైంది అక్కడికి ఈరోజు నిజంగానే ఎక్కడికక్కడ తాకట్టు పెట్టి ఆస్తులు తాకట్టు పెట్టి పేపర్లు పెట్టి అప్పులు తెచ్చుకునే పరిస్థితి బంగారం ఏమైనా ఉంటే కుదబెట్టే పరిస్థితి ఇలా మళ్ళొకసారి ఆ పరిస్థితి వచ్చింది రేవంత్ రెడ్డి గారు కాకపోతే నిజాయితీ గల్డు ఆయన సార్ నిజాయితీ గల్ల మోసగాడు ఆయన నిజం చెప్పిండు వెనకటి రోజులు మళ్ళా తెస్తా అని చెప్పిండు నిజంగానే తెచ్చిండు వెనకటి రోజులు వెళ్ళి ఎట్లుంటే మళ్ళీ కరెంటు కొత్తలు మళ్ళా యూరియా కోసం లైన్లు మళ్ళా రోడ్డు మీద దొమ్మీలు అవన్నీ మళ్ళీ వచ్చినాయి ఆయన నిజాయితీగానే చెప్పిండు ఇంకోటి ఆయన ఏం చెప్పిండు మీకు ఉండాల పాపం ప్రజలు మోసగాళ్ళనే నమ్ముతారు మోసం చేసేటోళ్ళనే నమ్ముతారు అని చెప్పిండు నిజంగానే మోసం చేసిండు ఆరు గ్యారంటీలు అని గ్యారెడీ చేసిండు ఆరు గ్యారంటీలు ఆరు గ్యారెంటీలు మా రాహుల్ గాంధీ చెప్తున్నాడు మా సోనియా గాంధీ చెప్తున్నది అని రాహుల్ గాంధీ మీద ఒట్టు పెట్టిండు సోనియా గాంధీ మీద ఒట్టు పెట్టిండు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిండు ఇంత ఇంతమంది మీద ఒట్లు పెడితే నిజంగానే జనం నమ్మిండు ఏమన్నాడు కేసీఆర్ గారు అయితే ముసలవ్వకి ఇస్తున్నాడు లేదా ముసల అయ్యకి ఇస్తున్నాడు రెండు వేల పెన్షన్ నేను ఇద్దరికి ఇస్తా నాలుగు వేల పెన్షన్ ఇస్తా డబల్ ఇస్తా ఇద్దరికి ఇస్తా అన్నాడు ఆఖరికా ముసలో కూడా మోసం చేసి నాలుగు వేల పెన్షన్ దేవుడెరువు ఆ రెండు వేల పెన్షన్ కూడా రెండు నెలలకు కొట్టిండు అవకాశం ఉంటాడు ఇక రైతు బంధు తగ్గ తమ్ముడు ఎవరు అంటున్నాడు పక్క నుంచి భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత రైతు దగ్గరికి వెళ్ళి తీసుకున్నాడు ఏదప్ప తీసుకున్న ప్రభుత్వమే ఏదప్ప ఇచ్చినవాడేవాడు లేడు మొట్టమొదటిసారి డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో వేసిన నాయకుడు కేసీఆర్ నేను ఇంకొక మాట కూడా ఇక్కడ చెప్తా చాలాసార్లు నేను చూస్తూ ఉంటాను ఈ అగ్రవర్ణాలు సోకాళ్ళ అగ్రవర్ణాలు కొన్ని ఉంటాయి రెడ్డిలు అంటే బ్రాహ్మలు అంటే వైశ్యులు అంటే అంటే కమ్మాస్ అంటే రాజులు అంటే ఉంటారు తెలంగాణలో ఐదారు కులాలు ఉంటాయి వాళ్ళు ఎప్పుడు అడు గులుగుతూ ఉంటారు మాకేం ఒరిగింది ప్రభుత్వం నుంచి మాకేం వచ్చింది మాకేమైనా వచ్చిందా ప్రభుత్వం నుంచి అని మాట్లాడుతుంటారు నిజంగా ఫస్ట్ టైం అగ్రవర్ణాల్లో ఉండే పేదవాళ్ళకు కూడా అగ్రవర్ణాల్లో ఉండే వ్యవసాయదారులకు కూడా ఏదన్నా ప్రభుత్వం ఇప్పటిదాకా మేలు చేసింది అంటే అది కేవలం కేసీఆర్ గారు రైతు బంధు లాంటి పథకం ద్వారా మొట్టమొదటిసారి మేలు జరిగింది బీసీ ఎస్సీ ఎస్టీ అన్ని వర్గాలతో పాటు పేదలు ఏ వర్గంలో ఉన్నా వారికి మేలు చేయాలన్న సంకల్పం కేసీఆర్ గారిది అటువంటిది రైతు బంధు కేసీఆర్ పెడితే టింగు టింగుమని నాటేసే కాలానికి డబ్బులు పడేది ఫోన్లు టింగు టింగు మోగుతుండేది మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు డైలాగులు పెట్టినారు పదివేలు ఏందయ్యా పదిహేను వేలు ఇస్తా అన్నాడు కేసీఆర్ గారు రెండు పంటలకు ఇస్తే నేను మూడు పంటలకు ఇస్తా అన్నాడు కేసీఆర్ గారు భూ యజమానులకు ఇస్తున్నాడు నేను కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నాడు రైతు కూలీలకు కూడా డబ్బులు ఇస్తా అన్నాడు ఇలా రాష్ట్రంలో ఉండే రైతన్నలు ఆలోచించాలి ఎవరినైతే నమ్మి మీరు ఓటేసినారో వచ్చిందా పదిహేను వేలు వచ్చిందా రైతు బంధు రాలేదు కౌలుదారులకు వచ్చిందా రైతు బంధు రైతు కూలీలకు వచ్చిందా ఆత్మీయ భరోసా రాలేదు ఏమన్నంటే ముఖ్యమంత్రి ఒకటే నేర్చుకున్నాడు నాలుగు వేల పెన్షన్ ఏంది రెండు పెన్షన్ చేసి నాలుగు వేలు చేస్తాను కదా ఏది అంటే ఇవ ఆయనకు వచ్చింది ఒకటే ఒక భాష ఇంగ్లీష్ రాదు తెలుగు రాదు హిందీ రాదు బూతులు వచ్చు కేవలం బూతుల భాష పోనీ తెలుగు అన్న చక్కగా అంటే తెలుగు కూడా చక్కగా రాదు బూతులు మాత్రం వచ్చు నువ్వు గట్టిగడిగినావు అనుకో ఏమైనా నాలుగు వేల పెన్షన్ అంటే నీ లాగులో తొండలిడుస్తాను రెండు వేల ఐదు వందలు ఏదయ్యా బాబు నువ్వు చెప్తావు కదా అంటే నీ గుడ్లు వీకి గోటీలు ఆడతా రైతు ఇస్తా అంటే కదా ఏమైందా స్వామి అంటే నీ పేగులు తీసి మెడలు వేసుకుంటా ఇంకో డైలాగ్ నేర్చుకున్నాడు పండబెట్టి తొక్కుతా నిజంగానే వండబెట్టి తొక్కుతున్నాడు కరెక్టే ఎవరిని తొక్కుతున్నాడు మొత్తం రియల్ ఎస్టేట్ ను వండవెట్టిండి మొత్తం మీ రంగారెడ్డిలో తక్కుతున్నాడు ఇది